ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఆర్యావర్తనంలో హిందూగా జన్మించిన నేను, హిందూగా జీవిస్తున్న నేను హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను. భారత్ మాతాకి. ఇది చెయ్యాలి. ఇప్పుడు ఈ కార్యక్రమం జరుగుతుంది. పువ్వులు అమ్మే వాళ్ళలో ఎవరు హిందువులు లేరు. పూలు కొనకండి. ప్రోగ్రాంలో పువ్వులు లేకపోయినా పర్వాలేదు.
అందరికీ ప్రైజ్ లార్డ్. నేను మీ ఆదేర్ల రవి. ఈరోజు మనం ఓ సన్నాసి మాట్లాడిన మాటల్ని ఒకసారి మీకు వివరంగా తెలియజేయడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. హిందూ దేశంలో పుట్టి, హిందూ దేశంలో పెరిగి, ఈ హిందూ రాష్ట్రంలో హిందూగా జన్మించి హిందూ రాష్ట్రంలో జీవిస్తున్నటువంటి మనం హిందువుల దగ్గరే కొనాలి, హిందువుల దగ్గరే తినాలి, హిందువులలాగే ఉండాలి అని ఒక సన్నాసి ఒక వీడియో చేసి మాట్లాడుతూ ఉంటే చూశాను. వాడి కాన్సెప్ట్ నాకు చాలా బాగా నచ్చింది. వాని కాన్సెప్ట్ ఏంటో మీకు కూడా క్లియర్గా అర్థమైంది. హిందువుల దగ్గరే కొనాలి, హిందువుల దగ్గరే అమ్మాలి, హిందువుల దగ్గరే తినాలి, హిందువులతోనే ఉండాలి. ఎందుకు? హిందూ దేశంలో జన్మించాం, హిందూ రాష్ట్రంలో జీవిస్తున్నాం, హిందువులుగానే జీవించాలి, హిందువులుగానే జన్మించాం కాబట్టి. ఇది చాలా బాగుంది ఈ కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్ పిలక జుట్టు రాధా మనోహర్ దాస్ గాని కాన్సెప్ట్. కూటి కోసం కోటి విద్యలు అన్నారు పెద్దలు. దాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్న మన సన్నాసి రాధా మనోహర్ దాస్ ఈరోజు ఊరూరా ఇల్లిల్లు తిరుగుతూ తలలో వెంట్రుకలున్నాయన్నీ గొరిగించుకొని వెనకాల చిన్న పిలక జుట్టు పెట్టుకొని మెడకి ఒక సంచి తగిలించుకొని ఊరూరా తిరుగుతూ క్రైస్తవుల పైన ముస్లింల పైన విషం చిమ్ముతూ హిందూ రాష్ట్రంలో పుట్టాం, హిందూ దేశంలో పెరిగాం, హిందువులుగానే జన్మించాం, హిందువులుగానే జీవించాలి. ఏం కొన్నా కూడా హిందువుల దగ్గరే కొనాలట, ఏం అమ్మినా హిందువుల దగ్గరే అమ్మాలి. హిందూ అయితే ఒక క్రైస్తవుడి దగ్గరకో ఓ ముస్లిం దగ్గరకో పోయి కొనొద్దు. హిందూ అయితే ముస్లిం దగ్గర పోయి అమ్మొద్దు, క్రైస్తవం దగ్గర పోయి అమ్మొద్దు. హిందూ హిందూ దగ్గరికే పోవాలి అని ఒక వీడియో మాట్లాడి ఆ వీడియోని యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసి వాట్సాప్ ద్వారా ఫేస్బుక్ ద్వారా షేర్లు చేసి అనేక మంది ప్రజలకు దాన్ని పబ్లిసిటీ చేసి అందరికీ సోషల్లో సోషల్ మీడియాలో అందరికీ అందేలా, అందరికీ చేరేలా, అందరూ దాని గురించి అవగాహన పొందేలా మాట్లాడుతూ ఉన్నాడు. అన్ని మతాలు సమానం అని ఎవడైనా అంటే వాడు చెరువులో దూకి చావాలట. సరే, ఇదంతా మనం ఇదివరకు విన్న మాటలే, ఈ కొత్త ఏమీ కాదు. కానీ వాని కాన్సెప్ట్ ఒక్కటి దాని గురించి మనం తీసుకొని మాట్లాడేది ఉంటే, హిందూ అయితే హిందువుల దగ్గరే కొనాలి, హిందువులైతే హిందువుల దగ్గరే అమ్మా అమ్మాలి అనే కాన్సెప్ట్ కింద మనం తీసుకుంటే, వాడు ఆ మాట్లాడిన మాటలు ఏదైతే ఉన్నాయో ఆ మాటల్ని వాడు ప్రజల్లోకి ఎలా చేరవేశాడు అనే ఒక అంశం మనం మాట్లాడుకున్నాం. ప్రజల్లోకి ఎలా వచ్చింది ఆ విషయాలు? ఒక సెల్ ఫోన్లో కెమెరా వీడియో తీసి దాన్ని ఒక యాప్లో వేసి దాన్ని వీడియోని ఎడిటింగ్ చేసి దాన్ని యూట్యూబ్ ఛానల్లో పెట్టి, యూట్యూబ్ ఛానల్లో ఉన్న లింకులు వాట్సాప్లో పెట్టి, వాట్సాప్ ఫేస్బుక్లలో షేర్లు కొట్టి అనేక మంది ప్రజలకు వాడు చేరవేస్తా ఉన్నాడు. ఓకే, నీ కాన్సెప్ట్ మాకు చాలా బాగా నచ్చింది. ఇప్పుడు హిందువులు హిందువుల దగ్గరే కొనాలన్నావు, ముస్లింలు ముస్లింల దగ్గరే కొనాలన్నావు, క్రైస్తవులు క్రైస్తవుల దగ్గరే కొనాలన్నావు. మరి నువ్వు వాడే మొబైల్ ఫోను ఏ హిందూ చేసింది తయారు చేసింది కాదు, ఏ భారతదేశంలో ఎవరో తయారు చేసింది కాదు. ఒకటి. రెండోది, సిమ్ము నువ్వు తయారు చేసింది కాదు, భారతదేశంలో ఎవరు తయారు చేసింది కాదు, అది ఒక క్రైస్తవుడు తయారు చేసింది సిమ్ము. నువ్వు వాడే సెల్ ఫోను ఒక క్రైస్తవుడు తయారు చేసిన సెల్ ఫోన్. యూట్యూబు క్రైస్తవుడిది. వాట్సాప్ వాడుతా ఉన్నావు రోజు క్రైస్తవుల్ని ముస్లింలను తిడడానికి, అది కూడా ఒక క్రైస్తవుడిది. ఒక ఫేస్బుక్ వాడుతా ఉన్నావు, అది క్రైస్తవులదే. నువ్వు వేసుకునే డ్రాయర్ నుంచి, నువ్వు వేసుకునే అంగీల నుంచి, తినే తిండి నుంచి, తాగే నీళ్ళ నుంచి, తాగే నీళ్ళు అని ఎందుకంటున్నాను, నీళ్లు ఇక్కడి అయినా కెమికల్స్ అక్కడియే. మినరల్ వాటర్ తాగుతున్నావా? బాటిల్ కొనుక్కొని తాగుతున్నావా? ఇరవై రూపాయలకు ఒక బాటిల్, క్రైస్తవులే. సెల్ ఫోను వాడేటప్పుడు సిమ్ము క్రైస్తవుడు అని నీకు తెలియదా? మళ్ళీ చుట్టుపక్కల ఉన్న మనుషులకు చెప్తా ఉన్నాడు నీతి వాక్యాలు. ఎవరైనా కొంచెం గింతంత రివర్స్ మాట్లాడితే ఆయనకు నోర్మోయ్ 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 అని చెప్తా ఉన్నాడు. అంత చెప్పే పద్ధతి నీ కాడ ఉన్నప్పుడు, అంత నికచ్చ నీ దగ్గర ఉన్నప్పుడు, నువ్వే స్వతహాగా ఒక సెల్ తయారు చేసుకుని వాడు, నువ్వే స్వతహాగా ఒక సిమ్ తయారు చేసుకొని వాడు, నువ్వే ఒక యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్ యూట్యూబ్నే తయారు చేయి. యూట్యూబ్ని ప్రపంచాల ప్రపంచంలో అన్ని దేశాలలో వాడుతూ ఉన్నారు. అందులో నోక పిలక జుట్టు నాయాలవి నువ్వు వాడకూడదు. తక్షణమే మానే. ఫోన్ చేస్తే లేపో, వీటికి సమాధానాలు అడుగుదాం అనుకున్నా, ఫోన్ చేస్తే లేపో, నీ వల్ల కాదు. నువ్వు వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర రూపాయి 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 అడుక్కొని అడుక్కొని ఆ జోలె కట్టుకొని మెడకేసుకొని కింద పిలక జుట్టు పెట్టుకొని మతాల మధ్య, కులాల మధ్య, ప్రాంతాల మధ్య, భాషల మధ్య చిచ్చులు పెడుతూ తిరుగుతూ ఏం మాట్లాడుతున్నావురా? పైసలు అడుక్కొని కారు కొనుక్కున్నావు. ఆ కారు కూడా వేరే ఫారెన్ కంట్రీ, అది కూడా ఒక క్రైస్తవుడు తయారు చేసిందే. అంటే నువ్వు ఉదయం నిద్ర లేచిన నుంచి రాత్రి నిద్రపోయే వరకు నీకు నిద్ర మెలకువ లేపడానికి అలారంగా ఉపయోగపడే మొబైలు, ఆ యాపు, రాత్రి పడుకునేటప్పుడు చివరిగా చూసి మొబైల్ని అక్కడ పెట్టి పడుకుంటున్నావు చూసావా, నీ మొదటి నీ చివరి బ్రతుకు క్రైస్తవులది. నువ్వు వేరే వాళ్ళు వాడినవి, వేరే వాళ్ళు తయారు చేసినవి, వేరే వాళ్ళు పంపించినవి వాడుతా ఉన్నావు. భారతదేశంలో ఎవడు సెల్ తయారు చేయలేదు, ఆ సెల్ నువ్వు వాడట్లేవు. భారతదేశంలో ఎవడు సిమ్ తయారు చేయలేదు, ఆ సిమ్ నువ్వు వాడట్లేవు. మొత్తం ఫారిన్ కంట్రీస్ నుంచి వచ్చినటువంటి దిగుమతిని నువ్వు డబ్బులు ఇచ్చి కొనుక్కొని వాడుతా ఉన్నావు. నీకు అంత బిల్డప్ ఉన్నప్పుడు సెల్ ఫోన్ వాడకూడదు, సిమ్ములు వాడకూడదు, యూట్యూబ్ వాడకూడదు, కెమెరాలు వాడకూడదు, కార్లు వాడకూడదు, ఏది వాడకూడదు, సెల్లులో వేసే యాప్స్ వాడకూడదు, అవి కూడా క్రైస్తవులే. ప్రజలని మాయా మసిబూసి మారేడుగాయలు చేయడానికి కోసం నానా ప్రయత్నాలు చేస్తున్నటువంటి ఇటువంటి ఎదవల్ని చెప్పుతో తన్నాలని తెలియజేస్తా ఉన్నాను. ఎవరికైనా సాధ్యమవుతుందా? ఈ కులపోటుతో మాట్లాడకూడదు, ఆ కులపోటుతో మాట్లాడకూడదు. ఈడు కొనుక్కొచ్చుకొని తినే బియ్యం ఎవరు తయారు చేశాడో, ఎవడు పండించాడో తెలుసా? ఆ ముస్లిం పండించాడేమో, హిందూ పంపించాడని చెప్పగలడా? ఒక క్రైస్తవుడు పండించాడేమో, హిందూ పండించాడని చెప్పగలడా? వీడు తాగే నీళ్లు ఎవరు తయారు చేశారో చెప్పగలడా? కాబట్టి బుద్ధిహీనంగా మాట్లాడి ఇట్లాంటి బుద్ధిహీనులతో మీరు దోస్తాన చేసి వాడితో ఉన్నోళ్ళంతా బుద్ధిహీనులు కాకూడదు అనేసి తెలియజేస్తూ, చాలా తెలివిగా ఉండాలి. ఆ కులపోటుతో పని ఉంటుంది, ఈ కులపోటుతో పని ఉంటుంది, మూలకున్న ముసల్దాంతో కూడా పని ఉంటుందని సామెత ఉంది. ఈ కులం ఆ కులం అని కాదు, ఈ భాష ఆ భాష అని కాదు, ఈ ప్రాంతం ఆ ప్రాంతం అని కాదు, ఈ మతం ఆ మతం అని కాదు, ఈ మనిషి ఆ మనిషి అని కాదు. భారతదేశం ఒక లౌకిక విధానం, స్వేచ్ఛ ఉంది. స్వేచ్ఛకు భంగం కల్పించేలా వాడు ఏం మాట్లాడుతా ఉన్నాడు? అన్ని మతాలు సమానం అని ఎవడనంటే బాయిలో దూకు సావండట. బాయిలో దూకు నువ్వు చావాలి. ఎందుకనంటే నువ్వే చెప్తున్నావుగా, హిందూ అయితే హిందూ దగ్గరికి వెళ్ళాలి. నువ్వు పువ్వులు కొంటావా? పూల దగ్గరికి పోతే వాడు హిందూ కాకపోతే ఆ పూలు కొనద్దట. పూలు అమ్మే దగ్గర దగ్గర పోతే పూలు అమ్మేటోడు కొనేటోడు ఇద్దరు హిందూ అయితేనే చేయాలట. మరి నువ్వు వాడే మొబైల్, నువ్వు పొద్దున నిద్ర లేసుడు పడుకునే కాడ నుంచి వెళ్ళి మొత్తం ఫారిన్ కంట్రీస్ వాడుతా ఉన్నావు, నీకెందుకురా? నువ్వు చచ్చిపోవాలా, ముఖ్యంగా నువ్వు చావాలి. ఎందుకంటే అన్ని మతాలు సమానం అన్నోడు వాడు ఒక మనిషి, వాడు మృగం కాదు. నువ్వు మనిషిలా ఉంటూ మృగంలా మాట్లాడుతున్నావు. మృగంలా ప్రజలకి అనేక కల్పనా కథలు చెప్పి వాళ్ళని పక్కదోవ పట్టిస్తున్నావు చూసావా? నిన్ను చెప్పులతో తన్నాలి, నిన్ను మృగంలా చూడాలి, నిన్ను దేశం నుంచి పారద్రోలాలి. కాబట్టి ఇటువంటి ఎదవల మాటలు ఎవరూ నమ్మకూడదు అని తెలియజేస్తూ మీరు అందరినీ కలుపుకొని పోవాలి. ప్రతి మతాన్ని, ప్రతి కులాన్ని, ప్రతి భాషని కలుపుకొని పోవాలి. ఇట్లాంటి ఎదవల మాటలు నమ్మితే పాసిబుల్ కాదని తెలియజేస్తూ అందరికీ నమస్కారం. Praise lord.